నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ రెడ్డి గారి భార్య. రచన శ్రీమతి కొమరవోలు సరోజ, కెనడా. కథనం శ్రీమతి లలితా చండి, హైదరాబాద్. ఆ రోజు న్యూజెర్సీలో తెలుగు కళా సమితి రజతోత్సవాల సందర్భంగా రెండు రోజులు అత్యంత వైభవంగా విందులు, వినోదాలు, సంగీత, సాహిత్య, నృత్య కదంబాలతో విరాజిల్లుతోంది. కార్యక్రమాలన్నింటిలోకి లంబాడీ డ్యాన్స్ మహా అద్భుతంగా ఉంది. డ్యాన్స్ చేసిన నారీమణి చక్కటి సౌందర్యమే గోకుల్ రెడ్డి గారి కళ్ళ ముందు మాటిమాటికి సాక్షాత్కరిస్తోంది. ఆమె పేరు దశమి అని తెలిసింది. పేరు మార్చుకుందా? ఎక్కడి పాలమూరు, ఎక్కడి న్యూజెర్సీ, అసలు దేశానికి ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది? రెడ్డి గారి మనసులో అన్నీ ప్రశ్నలే. ఆ రూపం, గడ్డం కింద మూడు చుక్కలు, పచ్చబొట్టు, అసలు తానెట్లా మర్చిపోగలడు? ఆమెతో తన పరిచయం నలభై ఏళ్ల నాటిది. కానీ ఆ చక్కదనం, ఆ చిరునవ్వు, వీణానాదం లాంటి సుస్వరం, అజంతా ఎల్లోరాలను తలదన్నే సహజ బాహ్య సౌందర్యం, తాను ఆమెతో గడిపిన సమయం తీగలాగితే డొంకంతా కదిలిన చందమైంది గోకుల్ రెడ్డి గారి పరిస్థితి. ఫంక్షన్ నుండి ఇంటికొచ్చి మూడు గంటలైనా ఆయనకింకా ఆ లంబాడీ డ్యాన్స్ చూస్తున్న అనుభూతి కలుగుతుంది. కొడుకు వచ్చి, ఇంకా నిద్రపోలేదా నాన్నగారు, గుడ్ నైట్ చెబుదామని వచ్చాను అని చెప్పినా కూడా యథాలాపకంగానే గుడ్ నైట్ చెప్పారు. కానీ ఆయన మనసు గతం నుండి బయటకు రాలేదు. తను ఆమెకు న్యాయం చేయలేకపోయాడు. కేవలం కులమనే కుళ్ళు, ధనమనే దాహం తనకు అడ్డు వచ్చాయి. ఆమెను అనుభవించటానికి లేని అడ్డుగోడలన్నీ పెళ్ళి అనే పేరెత్తగానే పటిష్టమైన కంచుగోడలై నిలిచాయి. అయితే పైన భగవంతుడున్నాడు కదా, తన పాపానికి తగిన ప్రాయశ్చిత్తం చేశాడు. తనకు సంతాన ప్రాప్తి కలగలేదు. చివరికి దత్తత స్వీకారం తీసుకోవాల్సి వచ్చింది. నలభై ఏళ్ళు నిండకుండానే భార్య గుండె జబ్బుతో మరణించింది. ఆమెకు వివాహానికి పూర్వమే గుండె జబ్బు ఉందన్న తనకెవరూ చెప్పలేదు. తన తల్లిదండ్రులకు విషయం ముందే తెలిసినా తానెక్కడ ఒప్పుకోడో అని రహస్యంగా దాచారు. ధనదాహం అలాంటిది, ఎంత తాగినా ఇంకా దాహంగానే ఉంటుంది. ఎక్కువ భాగం మనుషులకు. ఆ కోట్ల ధనమంతా తనకేమాత్రం ఆనందాన్ని ఇవ్వగలుగుతోంది ఈనాడు? తనకు ఆరు పదులు నిండాయి. తన దత్తపుత్రుడు శ్రీహరివై తన వరకు పర్వాలేదు. కానీ వాడికి భార్య మీద ఏమాత్రం కంట్రోల్ లేదు. ఎన్నడైనా తప్పి తవిరి నోరు విప్పాడంటే చిన్న సైజు కురుక్షేత్రమే. ఆ జపాన్ ముళ్ళ కంప వాడిని గుచ్చి గుచ్చి రక్తస్రావం అయితే గానీ వదిలిపెట్టదు.
ఆవిడ గారికి చీరలు కొని నగలు చేయించి ఫర్గెట్ అండ్ ఫర్గివ్ అంటూ గులాబీలు సమర్పించుకొని హోటల్కి తీసుకెళ్ళి అమ్మగారిని ప్రసన్నురాలు చేసుకుంటాడు. వచ్చిన జీతమంతా అమ్మగారి గారి దోసిట్లో పోసి తన ఖర్చులకు కూడా రాణిగా నడిగి పుచ్చుకుంటాడు. తనకు వేరే గత్యంతరం లేక ఈ అమెరికా అనే పద్మవ్యూహంలో చిక్కుకుపోయాడు. పోనీ అభిమన్యుళ్లాగా విజయమో వీర్గ స్వర్గమో అనుకుందామంటే తనకు కొడుకు కోడలతో అడ్జస్ట్ కావడమే చేతకాలేదు ఇంతవరకు. వచ్చి అప్పుడే దగ్గర దగ్గరగా మూడేళ్లు కావస్తోంది. తెలుగు కళా సమితి కార్యవర్గాన్ని అడిగితే ఆ డాన్సర్ చిన్నామా చెప్తా తెలుస్తుందేమో అని శక్తి వంచన లేకుండా భావరాజమూర్తి గారికి, ఊటుకూరు కుమార్ గారికి, దర్శక శ్యామల గారికి, వైదేహి శశిధర్ గారికి ఈ ఫోన్లు చేసి మొత్తం మీద ఆమె ఆచూకీ తెలుసుకున్నారు మన హీరో గోకుల్ రెడ్డి గారు. కృషితో నాస్తి దుర్భిక్షం అనుకొని తన ప్రతిభకు తానే మురిసిపోతూ తృప్తిగా నవ్వుకొని హాయిగా శ్వాస పీల్చుకొని ఒక నిర్ణయానికి వచ్చినట్లు దుప్పటి కప్పుకొని పడుకున్నారు. గత కొన్ని రోజులుగా ఏవేవో ఆలోచనలతో సతమతమవుతూ సరిగ్గా నిద్రపోనందువల్ల వడివడిగా నిద్రాదేవి ఒడిలోకి జారిపోయారు. యుఎస్ విజిటర్గా వచ్చిన తన తల్లిని తీసుకొని మధుస్మిత ఎడిసన్లో ఉన్న సౌత్ ఇండియన్ రెస్టారెంట్కి ఆమె భర్త ఆనంద్, వారి ఐదు నెలల పాప వచ్చారు. గోకుల్ రెడ్డి గారు కూడా వారి కొడుకు కోడలతో వచ్చారు. స్నాక్స్ తిని మెయిన్ కోర్స్ ఆర్డర్ చేసి సంభాషణకు ఉపక్రమించారు. నాన్నగారు చెప్పారు విషయం, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఆయన సంతోషమే మా సంతోషం చెప్పాడు శ్రీహరి. అవునండి, కోడలు కమల వంత పాడింది. తొందరలో మామగారి బెడద వదిలిపోతే అంతకంటే కోరుకున్నదేముంది అనుకుంది మనసులో. మాకు ఇష్టమేనండి చెప్పాడు డాన్సర్ గారి అల్లుడు. మా అమ్మ ఇష్టమే మా ఇష్టం, మా అన్నయ్య కూడా అంతే, కూతురు మధుస్మిత చెప్పింది. ఆమె మాత్రం నవ్వుతూ కూర్చుంది తప్ప ఏమీ చెప్పలేదు. చక్రి, I'm sorry. దశమి పర్వాలేదన్నట్లు సమ్మోహనంగా నవ్వింది. నేను చేసిన పొరపాటు దిద్దుకోవాలని, కొంతలో కొంతైనా నా ఉపశమనం పొందాలని, నా శేష జీవితం నీతో కలిసి బతకాలని, అప్పట్లో నేను నీకు ఇవ్వకపోయినా భార్య స్థానాన్ని ఇప్పుడు నీకు ఇవ్వాలని నేను అభిలషిస్తున్నాను. మరి నీ అభిప్రాయం కూడా చెబితే అర్థమైంది. మీ ఆలోచన కూడా మంచిదే. నా భర్త డాక్టర్లకు సాధ్యం కాని జబ్బుతో తీసుకొని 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 ప్రాణాలు వదిలేసినట్టు. పోయే ముందు ఎవరైనా మంచి మనిషి వస్తే మళ్ళీ పెళ్లి చేసుకోమని నా చేత సత్యప్రమాణం చేయించుకున్నాడు.
వచ్చే వారం నేను ఇండియా పోతున్నా, పోయే ముందు టెక్స్ట్ పంపిస్తా. భోజనం వచ్చేసింది. ఇండియాలో ఇళ్ల ధరల గురించి, అమెరికా వసతుల గురించి, కెనడాలో హెల్త్ కేర్ గురించి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు ముగించారు. మర్యాద మాటలు అయ్యాక థ్యాంక్స్తో బైబైల్తో ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. గోకుల్ రెడ్డి గారికి ఏడు రోజులు ఏడు యుగాల్లా అనిపించింది. తాళలేక ఫోన్ చేసి రావచ్చా అని అడగకుండా వస్తున్నానని చెప్పి ట్యాక్సీలో బయలుదేరి వెళ్ళిపోయారు. డోర్ బెల్లు రింగ్ అవగానే చక్రి వచ్చి తలుపు తీసి కూర్చోమని మర్యాద చేసింది. కూతురు అల్లుడు ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. పసిపిల్ల నిద్రపోతున్నది. నేను ప్రయాణానికి సిద్ధమవుతున్నాను అని లోపలికెళ్ళి టీ కెటిల్ ఆన్ చేసి వచ్చింది. నా కోరిక తీర్చడానికి నువ్వు సిద్ధమేగా అంటే నీ కోరిక అదేగా అడిగారు గోకుల్ రెడ్డి గోకుల్ రెడ్డి. నాకే కోసానా పెళ్లి చేసుకోవాలి లేదు. ఆమె సమాధానానికి కంగు తిన్నారు గోకుల్ రెడ్డి గారు. తిరిగి ఆమె మాట్లాడింది. మేము హైదరాబాద్ మూవ్ అయ్యాక అప్పట్లో ఎన్ని ఉత్తరాలు రాసినా మీరు జవాబు ఇవ్వకపోగా నేను మరీ బాధగా రాసిస్తే పెళ్లి చేసుకునేందుకు కుదరదు, గర్ల్ ఫ్రెండ్గా ట్రీట్ చేస్తాను, ఉంచుకుంటాను అని జవాబిచ్చారు. అప్పటికే నాకు నెల తప్పిందని కూడా చెప్పాను. అయినా మీలో చలనం రాలేదు. మీరు నన్ను వాడుకొని వాసాంశ జీర్ణాన్ని యథా విహాయ అలాగా చిరిగిన చింకి చీర మాదిరి విసిరి పారేశారు. నా భర్త చాలా గొప్ప విశాల హృదయుడు. మీరు డబ్బున్న పెద్ద బంగ్లావారే, కానీ మనసు మహా ఇరుకు, అంతకు మించి సంకుచితం. మా జాతికి అంటే అప్పట్లో గుడిసెలో ఉండేవాళ్ళం. మాకు ఆత్మస్థైర్యం మస్తు. నేను బ్రహ్మాండంగా ఉన్నాను. ముంబైలో పెద్ద అపార్ట్మెంట్, వైన్ షాప్, చిల్లర దుకాణం, ప్రాణప్రదంగా ప్రేమించే కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు. పిల్లగానికి జర మీ రూపురేఖలు వచ్చాయి. వానికి సంగతి ఎరికలే, అవసరం పడలేదు. మీ పుణ్యమా అని మీకు ఉత్తరాలు రాయటానికి చదువుకున్నాను. ఎలాగూ చదువు మొదలెట్టాను కదా అని బిఏ వరకు చదువుకున్నా. ఆ పీడకల లాంటి నిజాన్ని పెళ్ళి అనే వలయంలో బంధించి నా జీవితాన్ని మరోమారు పణంగా పెట్టి గొప్ప త్యాగమూర్తిని కాదు నేను. మీ డబ్బు నాకు అవసరం లేదు. నా వైన్ షాపులో నలుగురు కుర్రపిల్లలు కొలువు చేస్తున్నారు. నేనే పది మందికి సహాయం చేయగలను. మా లంబాడి జాతి వారు ప్రపంచంలోని వేరువేరు జాతుల వారి కంటే ఏమాత్రం తక్కువ కాదని మీరు గ్రహించాలి. మీ భార్యగా మీరిచ్చే హోదా నాకు అసలు అక్కర్లేదు. మీకు మరీ అంతగా పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకుంటాను. నా భర్త అనే స్థానం మీకు ఇస్తాను. అది కేవలం కంపేనియన్, అంతేకాని సంసార వాంఛలు దరిదాపుల్లోకి కూడా రాకూడదు.
ఏడాదిలో నాలుగు నెలలు ఇండియాలోను, నాలుగు నెలలు అమెరికాలోను, మిగతా నాలుగు నెలలు నృత్య ప్రదర్శనలు ఇస్తూ మా తండాలతో కలిసి తిరగాలి. అవాక్కైపోయారు గోకుల్ రెడ్డి గారు. కొంతసేపు అయ్యాక, చక్రి తొందరపడుకో, బాగా ఆలోచించుకో, ఎదురు చూస్తుంటా అని చెప్పి బయటికి నడిచారు గోకుల్ రెడ్డి గారు. నువార్క్ ఎయిర్పోర్ట్లో కూతురికి చెప్పింది చక్రి, నేనేదో ఒంటరిగా ఉన్నానని మళ్ళీ నా పెళ్ళని ఆలోచించుకో, నేను చాలా సుఖంగా ఉన్నాను. ఆ రెడ్డి గారికి నా కాంటాక్ట్ ఏమీ ఇవ్వకు, నాకే మాత్రం ఇష్టం లేదు. ఇంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావటంతో మనవరాల్ని ఎత్తుకొని హృదయానికి హత్తుకొని తన లగేజ్ తీసుకొని గేటు లోపలికి నడిచింది దశమి అని పిలువబడుతున్న నర్తకి చక్రి.